బెల్లాన్ని ఎక్కువగా స్వీట్స్ తయారీలో యూజ్ చేస్తుంటారండి. కానీ బెల్లం ఒక వ్యక్తి జీవితాన్ని తీపితో నింపుతుందన్న విషయం చాలామందికి తెలియదండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఒక చిన్న బెల్లం ముక్కతో కొన్ని పరిహారాలు చేయడం వల్ల డబ్బు కొరత అనేది అధిగమించవచ్చండి. దాంతో మీ ఉద్యోగం, వ్యాపారంలో పురోగతితో పాటు గౌరవాన్ని కూడా మీరు పొందవచ్చు. మరి జ్యోతిష శాస్త్రం ప్రకారం బెల్లంతో ఏ పరిహారం చేస్తే అదృష్టం కలిసి వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందామండి. లక్ష్మీదేవికి తీపి పదార్థాలంటే చాలా ఇష్టం అండి. అందులో కూడా బెల్లం అంటే చాలా చాలా ఇష్టం. అందువలన ప్రతి మంగళవారం అమ్మవారికి పూజ చేసి ఒక బెల్లం ముక్క, 2 యాలకులను అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఈ విధంగా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీపై వరాల జల్లు కురిపిస్తుందండి. అలానే మీరు పూజ చేస్తున్నప్పుడు ఒక రాగి చెంబులో ఒక బెల్లం నీటిని తీసుకొని ఇందులో తులసి ఆకులు వేసి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత బెల్లం నీటిని తీర్థంలా తీసుకోండి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న అన్ని దోషాలు తొలగిపోతాయి. మంగళవారం రోజు ఆంజనేయ స్వామికి తమలపాకులు బెల్లాన్ని నైవేద్యంగా పెడితే స్వామి అనుగ్రహంతో కష్టాలన్నీ త్వరగా తీరిపోతాయండి. లక్ష్మీ కటాక్షం కలగాలి అంటే ఒక చిన్న బెల్లం మొక్కను మంగళవారం రోజు తీసుకొని దాన్ని ఎర్రని వస్త్రంలో తీసుకుని ఒక రూపాయి నాణాన్ని కూడా వేసి మూటలా కట్టండి. తర్వాత దీన్ని లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టండి. ఈ మూటను మీ పూజ గదిలో పెట్టి ప్రతిరోజు పూజ చేసి ధూపం వేయండి. ఇలా 5 రోజులు పూజ చేసిన తర్వాత ఈ వస్త్రాన్ని సురక్షితంగా మీరు డబ్బు ఉంచే ప్రదేశంలో పెట్టండి. ఈ విధంగా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు ఎల్లప్పుడూ కలుగుతుంది. ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామికి పూజ చేసి బెల్లంతో నైవేద్యం సమర్పిస్తే కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. శుక్రవారం రోజు ఇంట్లో పూజ చేసి లక్ష్మీదేవికి నువ్వులు, బెల్లం నైవేద్యంగా పెట్టండి. తర్వాత దీన్ని మీరు ప్రసాదంగా స్వీకరించండి. ఈ విధంగా చేయడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి అమ్మవారి కరుణా కటాక్షాలు మీపై ఎల్లప్పుడూ ఉంటాయి. మీరు ఏదైనా స్థలం కానీ ఇల్లు కానీ కొనాలి అంటే మంగళవారం రోజు మీ ఇంటి దగ్గర కొంచెం మట్టిని తవ్వి ఒక బెల్లం ముక్కను పాతి పెట్టండి. ఇలా చేస్తే మీరు త్వరలోనే ఏదైనా సరే భూమి కొనే అవకాశం ఉంటుంది. మీరు గవర్నమెంట్ ఉద్యోగానికి ఎంత ప్రయత్నం చేసినా పదే పదే విఫలమైపోతూ ఉంటే ఆదివారం రోజు ఆవుకు బెల్లం ముక్కను తినిపించండి. ఈరోజు ఇలా చేస్తే త్వరలో మీకు ప్రభుత్వ ఉద్యోగం లభిస్తుంది. సోమవారం రోజు శివాలయం దగ్గర పేదవారికి బెల్లంతో చేసిన తీపి పదార్థం పంచిపెట్టండి. ఇలా చేస్తే మీకు శివానుగ్రహం లభిస్తుంది. అలానే వినాయక అనుగ్రహం. గరికమాల వేసి బెల్లం పెడితే మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. మీకున్న అడ్డంకులు తొలగిపోతాయి. విద్యార్థులు ప్రతిరోజు ఉదయాన్నే లేచి ఓం సరస్వత్యై నమః అని జపం చేసి ఒక బెల్లం మొక్కను తింటే మంచి విద్యా బుద్ధులు జ్ఞానం లభిస్తాయి. మీకు బాగా అప్పులు ఉంటే ఒక పసుపు గుడ్డను తీసుకుని అందులో 7 పసుపు ముద్దలు, చిన్న బెల్లం ముక్క వేసి మూటలా కట్టండి. దీన్ని మీ బీరువాలో ఉంచండి. 21 రోజుల తరువాత ఈ పసుపు గుడ్డను బయటకు తీసి నీటిలో ఉన్న పసుపు ముద్దను, బెల్లం ముక్కను బయటకు తీసి పారుతున్న నీటిలో వేయండి. ఈ విధంగా చేయడం వల్ల మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే వాటికి బెల్లం పెట్టిన ఆహారం, బెల్లం పొడిని ఆహారంగా వేయండి. ఇంట్లో నల్ల చీమలు కనిపించడం శుభ సూచకం. పటిక బెల్లం ఇంట్లో ఉంచడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుందని చెప్పి ప్రజల విశ్వాసం. నిత్య దీపారాధనకు పటిక బెల్లాన్ని దేవునికి నైవేద్యంగా పెడితే మంచిదండి. అలానే ఇంటి తలుపును, కిటికీల దగ్గర పటిక బెల్లం ముక్కలు ఉంచినట్లయితే చెడు శక్తులు మీ ఇంట్లోనికి ప్రవేశించవండి. నలుపు రంగు వస్త్రంలో పటిక బెల్లాన్ని కట్టి పూజ గదిలో ఉంచితే మంచిది. పటికను ఉపయోగించడం వల్ల కూడా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతుందండి. పటికతో కొన్ని పరిహారాలు చేయడం వల్ల మన ఇంటిలో సంతోషాలు వెల్లివిరుస్తాయని వాస్తు నిపుణులు చెబుతూ ఉన్నారండి. ముఖ్యంగా ఇంట్లో పటికను ఉంచుకోవటం వల్ల వాస్తు దోషాలు తొలగిపోయి ఇంట్లో సంపదలు పెరుగుతాయని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతూ ఉన్నారు. మన ఇంట్లో మానసిక ప్రశాంతత లేకపోయినా, ఆర్థిక సమస్యలు వెంటాడుతున్నా, ఆర్థిక ఒత్తిడికి లోనవుతున్నప్పుడు మంగళవారం పటికను తీసుకుని ఎరుపు రంగు గుడ్డలో కట్టి ప్రధాన సింహద్వారం ముందు పెట్టుకున్న వల్ల ఇంట్లో నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. ఇంట్లో కుటుంబంలో ఏర్పడ్డ కలహాలు, కష్టాలు, సమస్యలు అన్నీ తొలగిపోతాయి. లక్ష్మీమాత అనుగ్రహంతో మీకు ఐశ్వర్యం, ధాన్యం, సుఖ సంతోషాలు కావాలి అంటే మంగళవారం నాడు ఆవుకి శనగపిండిలో బెల్లం కలిపి తినిపించండి. గోమాతలో సర్వదేవతలు ఉంటారు కాబట్టి గోవుకు బెల్లం తినిపిస్తే సమస్త దేవతల అనుగ్రహము, ఆశీర్వాదము మీ పైన ఎల్లవేళలా ఉంటుంది. అలానే మీరు కొత్త ఉద్యోగం కోసం వెతుకుతూ పదే పదే విఫలమవుతూ ఉన్నా లేదా మీ ప్రస్తుత ఉద్యోగంలో పదోన్నతి పొందాలి అంటే అన్నంలో కొంచెం బెల్లాన్ని కలిపి ఆవుకు తినిపించండి. ఈ విధంగా చేయటం వల్ల కొద్ది రోజుల్లోనే శుభవార్త వింటారు. వివాహ యోగం కోసం గోధుమ పిండిలో బెల్లాన్ని కలిపి ఆవుకు తినిపించండి. 7 మంగళవారాలు ఈ విధంగా చేస్తే త్వరలో వివాహం జరుగుతుంది. ఉన్న అప్పులు త్వరగా తీరాలి అంటే ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకుని దానికి చిన్న గుడ్డలా చేసి ప్రమిదిలా చేయండి. ఆ బెల్లం ప్రమిదిలో నెయ్యి వేసి 7 ఒత్తులతో రావి చెట్టు దగ్గర బెల్లం దీపం వెలిగించి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే త్వరలో అప్పుల బాధలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. సూర్యుడు బలహీనంగా ఉన్నాడు అనుకోండి, జాతకంలో అనేక సమస్యలు వస్తాయి. కాబట్టి ప్రతిరోజు బెల్లం తినండి. ఇలా చేస్తే అనుకున్నది సాధిస్తారు. ఉద్యోగంలో, వ్యాపారాలలో పురోగభివృద్ధి కావాలి అంటే ఆదివారం నాడు పారే నీటిలో బెల్లం నీటిని బియ్యాన్ని కలిపి పారే నీటిలో పోయాలి. ఇలా చేయడం వల్ల సూర్య భగవాను అనుగ్రహం కలుగుతుంది. ఉద్యోగంలో మీరు కోరుకున్న చోటకు ట్రాన్స్ఫర్ కావాలి అంటే ఒక రాగి చెంబులో నీటిని తీసుకుని అందులో బెల్లం ముక్క వేసి బెల్లం కరిగాక ఆ నీటిని ఆదివారం రోజు సూర్య భగవానునికి ఆద్యంగా సమర్పించండి. ఇలా చేస్తే మీరు కోరుకున్న ప్రదేశానికి ఉద్యోగం ట్రాన్స్ఫర్ అవుతారు. ఒక గిన్నెలో పట్టిక బెల్లం వేసి 60 గ్రాముల పటిక బెల్లం వేసి పూజ గదిలో పెట్టుకుంటే వాస్తు దోషాలు తొలగిపోతాయి. మంగళవారం కుజుడికి సంకేతం. కుజుడు దరిద్రపుత్రుడు. కుజగ్రహం భూమి పరిమాణం కన్నా దాదాపు సగం చిన్నదిగా ఉంటుంది. భూమి పైన నివసించేటువంటి వారికి కుజగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుందండి. కుజుడు కలహాలకుడు, ప్రమాదాలకు, నిష్టాలకు కారకుడు. కాబట్టి కుజగ్రహ ప్రభావం ఉంటే మంగళవారం నాడు శుభకార్యాలను తలపెట్టకూడదు. వీటితో పాటు మరికొన్ని పనులు కూడా చేయకూడదు. మరి అవేంటి అని ఈ వీడియోలో తెలుసుకుందామండి. మంగళవారం అనేది వారంలో మూడవ రోజు. ఇది సోమవారానికి బుధవారానికి మధ్యలో ఉంటుంది. దీన్ని జయవారం అని కూడా అంటుంటారు. ఈ వారం దుర్గాదేవికి, హనుమంతుల వారికి అంకితం చేసిన ప్రీతిపాత్రమైనటువంటి రోజు. మంగళవారం రోజు చాలామంది భక్తులు హనుమంతుని ఆలయాలను దర్శించి ప్రత్యేక పూజలు చేస్తుంటారు. మంగళవారం కుజ అంటే అంగారక గ్రహానికి సంబంధించింది. ముఖ్యంగా మంగళవారం వీర ఆంజనేయ స్వామిని ఆరాధిస్తే ఆయన కష్టాల నుంచి రక్షిస్తారు. మంగళవారం ప్రత్యేక పూజలు చేస్తే భౌతిక సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. లేకపోతే అంగారకుని చెడు దృష్టి మీ పైన పడుతుందండి. ఫలితంగా ఆర్థిక సమస్యలు ఎక్కువైపోతూ ఉంటాయి. ఇంట్లో ప్రశాంతత తగ్గి చికాకులు ఎక్కువైపోతుంటాయి. మంగళవారం రోజు కొన్ని పనులు చేయకూడదండి. మంగళవారం అప్పులు తీసుకోకండి. శాస్త్రం ప్రకారం మంగళవారం తీసుకున్న రుణాలు, అప్పులు తిరిగి చెల్లించడం చాలా కష్టమవుతుందండి. మంగళవారం పొరపాటున కూడా అప్పులు చేయకండి. మంగళవారం రోజున కొత్త బట్టలను కొనుగోలు చేయకూడదు. అలానే కొత్త బట్టలు మంగళవారం ధరించకూడదండి. ఎందుకంటే ఈరోజు కొత్త బట్టలు ధరించడం వల్ల ఇతర కారణాల వల్ల చిరిగిపోతాయని చెప్పి నమ్మకం అండి. ఈరోజు ధరించిన నూతన వస్త్రాలు ఎక్కువ రోజులు మనం హిందూ సాంప్రదాయం ప్రకారం శుక్రవారం రోజు నూతన వస్త్రాలను కొనుగోలు చేయడం, ధరించడం పవిత్రంగా భావిస్తారు. మంగళవారం ముఖ్యంగా మసాజు, మాలిష్ లాంటివి అస్సలు చేయకండి. ఎందుకంటే దీని వలన ఆరోగ్యం పైన ప్రభావం పడుతుందండి. మంగళవారం మసాజ్ చేయించుకోవటం వల్ల తలనొప్పి లేదా శరీరంలో తెలియని బాధలు వస్తాయి. ఫలితంగా అనేక వ్యాధులను మనం ఎదుర్కోవాల్సి ఉంటుందండి. హెయిర్ కట్లు, షేవింగ్లు వంటివి కూడా ఈ రోజు చేస్తే ఆయుక్షీణం, ఇంట్లో చికాకులు వస్తాయి. మంగళవారం మర్చిపోయి కూడా హెయిర్ కట్, షేవింగు, గోళ్ళు తీసుకోవటం లాంటివి చేయకండి. ఆయుష్ తగ్గిపోతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు కూడా తగ్గిపోతాయి. మంగళవారం షేవింగ్ చేసుకోవడం వలన శారీరక సమస్యలతో బాధపడే అవకాశం ఉంటుంది. మంగళవారం సంధ్యా సమయంలో నిద్రించడం నిషిద్ధం.
కొత్త బూట్లు కూడా ఈ రోజు ధరించకూడదు. శనితో సంబంధం ఉన్న మంగళవారం కొత్త దుస్తులతో పాటు కొత్త బూట్లను కూడా ధరించకూడదండి. కొత్త బూట్లు వేసుకుంటాం వల్ల గాయాలవుతాయి. అంతేకాదు డబ్బు కోల్పోయే ప్రమాదం కూడా ఉంటుందండి. అంగారక గ్రహం చెడు ప్రభావాన్ని కలిగిస్తుంది. మంగళవారం ఎక్కువగా మంటలు, దొంగతనాలు జరుగుతూ ఉంటాయని చెప్పి కొందరు భావిస్తూ ఉంటారు. కొంత ఆరోగ్య సమస్యలు కూడా మంగళవారం ఉత్పన్నమవుతాయండి. అందువలన మంగళవారం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much అండి.